కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా శుక్రవారం పరకాల పట్టణ కేంద్రంలోని బస్సు డిపో సర్కిల్ వద్ద ఆయన విగ్రహానికి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
ఒకసారి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జీవితాన్ని సరే మనం పరిశీలిస్తే వాస్తవంగా నిబద్ధతతో, నిజాయితీతో రాజకీయాలు చేద్దామనుకున్న వారికి ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో, ప్రస్తుత రాజకీయ నాయకులలో మనం ఒకసారి చూస్తే నిజంగా ఒక రకంగా మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితులు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి మనం తెలియక తప్పదు. చాలామంది జాతీయ నాయకుల గురించి మాట్లాడతాం, వారి సేవను మనం కాదనడం లేదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డగా ఎలాంటి ప్రచారానికి, ఎలాంటి వ్యక్తిగా తను గుర్తింపు పొందాలని ఏ రోజు కూడా ప్రయత్నించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక ఉద్యమము ఖమ్మం నుండి ప్రారంభమైనప్పుడు దానికి ఆ రోజు పోలీస్ తూటాలకు యువకులు అమరులైతున్న సందర్భంగా మనస్తాపానికి చెంది ఒక తెలంగాణ బిడ్డగా నేను వారికి అండగా ఉండాలి అని చెప్పి, తెలంగాణ రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒక స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా, అదేవిధంగా నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తిగా, మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా అవసరం ఉన్నదని గుర్తించిన వ్యక్తిగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే రాజీనామా చేయడం జరిగిందనే, మంత్రి పదవిగా రాజీనామా చేయడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.